రీసెంట్ గానే రెండవ మ్యారేజ్ చేసుకుని వివాహ బంధంలోకి అడుగుపెట్టారు సమంత-రాజ్ జంట. ప్రస్తుతం ఈ జంట ఏది చేసినా హాట్ టాపిక్ గా వార్తలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. మన ప్రాచీన సంప్రదాయాలలో చాలా ప్రాముఖ్యత కలిగిన భూత శుద్ధి వివాహ పద్ధతిలో కోయింబత్తూర్లోని ఇషా ఫౌండేషన్లో వీరి వివాహ తంతు నిర్వహించబడింది. దీనికి సంబంధించిన ఫోటోలను హీరోయిన్ సమంత స్వయంగా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇది చూసిన సమంత అభిమానులు తమ అభిమాన నటి కొత్త జీవితం హ్యాపీగా ఉండాలంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ జంట పెళ్లి అయిన మరుసటి రోజే హనీమూన్ కి గోవా వెళ్లినట్లు సమాచారం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయల్దేరి వెళ్తున్నప్పుడు నెటిజన్లు తీసిన వీడియోలు Viral అయ్యాయి. ఇది ఇలా ఉండగా సమంత మెహిందీ వేడుకకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్లోకి వచ్చాయి. సమంత హ్యాపీగా నవ్వుతూ తన హాండ్స్ చూపిస్తుండగా రాజా ఫోటోలను క్యాప్చర్ చేయటం గమనించవచ్చు. సమంత క్లోజ్ ఫ్రెండ్ ఒకరు వీటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా, సమంత, ఈ పెళ్లితో నీలో కొత్త రకమైన సంతోషాన్ని చూస్తున్నా. మీరిద్దరూ ఇలాగే కలకాలం కలిసుండాలి అని పేర్కొన్నారు. కాగా దాదాపుగా సంవత్సరం క్రితం డిసెంబర్ 2024 4న నాగ చైతన్య శోభిత కూడా రెండవ వివాహం ద్వారా ఒక్కటైన విషయం అందరికీ తెలిసిందే.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.